ఒక కాలంలో గాఢమైన అడవిలో నలుగురు స్నేహితులు ఉండేవారు. ఒక కాకి, ఒక ఎలుక, ఒక జింక మరియు ఒక తాబేలు నివసించారు. వారు లోతైన స్నేహ బంధాన్ని పంచుకున్నారు మరియు సామరస్యంగా జీవించారు. ఒకరోజు తమ అడవిలో కరువు రాబోతోందని వారు తెలుసుకున్నారు. ఇక తమ ఉనికి గురించి ఆలోచన చెందిన స్నేహితులు తమ ప్రస్తుత నివాసాన్ని వదిలిపెట్టి పుష్కలంగా ఆహారం మరియు నీరు ఉన్న కొత్త ఇంటికి వెతకాలని నిర్ణయించారు. వారు తమ ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు వివిధ సవాళ్లను ఎదుర్కొన్నారు, కానీ ఐక్యంగానే ఉండేవారు. నదిని దాటుతున్నప్పుడు స్నేహితులు ఒక వేటగాడిని కలుసుకున్నారు. అతను ప్రతి జంతువు యొక్క ప్రత్యేకతను ముగ్ధుడయ్యాడు. అతను వారిని పట్టుకొని మంచి ధరకు అమ్మాలని నిర్ణయించుకున్నాడు. అత్యంత తెలివైన కాకి ప్రమాదాన్ని గ్రహించి ఒక పథకాన్ని సూచించింది. వేటగాడు వారిని వదిలేస్తాడని, వారు ఎటువంటి విలువ లేని వారని అనుకుంటూ చనిపోయినట్లు నటించడానికి స్నేహితులు అంగీకరించారు. పథకం పనిచేసింది. వేటగాడు వారి నటనకు మోసగింపబడి మరింత విలువైన ఎర ఎలా వేయాలని వెతుకుతూ ముందుకు సాగాడు. ఒకసారి తీరం శుభ్రంగా ఉన్న తరువాత స్నేహితులు తమ ప్రయాణాన్ని కొనసాగించారు. అయితే కొత్త ఇంటి కోసం తమ ఖైరీని కొనసాగించినప్పుడు భారీ షెల్ భారాన్ని మోస్తున్న తాబేలు వారిని నిందించింది. నిరాశ చెందిన ఇతర స్నేహితులు అది తమ పురోగతిని మాత్రమే అడ్డుకుంటుందని నమ్మి తాబేలును వదిలివేయాలని నిర్ణయించారు. హృదయ విచ్ఛిన్నమై మోసగింపబడిన తాబేలు ఒంటరిగా మిగిలిపోయింది. అయితే విధికి వేరే డైరీలు ఉన్నాయి. తన విజయం లేకపోవడంతో నిరాశ చెందిన వేటగాడు తిరిగి వచ్చి ఒంటరి తాబేలును గుర్తించాడు. తాను ఇప్పుడే కోల్పోయిన స్నేహం యొక్క నిజమైన విలువను తెలియకుండా మురిసిపోయిన ఆనందంతో తాబేలును పట్టుకున్నాడు. మరి ఫ్రెండ్స్, ఈ కథ యొక్క నీతి బోధ ఏమిటంటే, నిజమైన స్నేహితులు మంచి మరియు చెడు పనైన సమయాల్లో కలిసి ఉండాలి. అవసరమైన సమయంలో స్నేహితులను విడిచిపెట్టడం అవాంఛనీయ పరిణామాలకు దారితీస్తుంది. ఇలాంటి మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you once again.